Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం చేసే కూర మన చిన్ననాటి జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసే ఒక పాతకాలపు వంట. దాన్నే మనం కొత్తగా చేయబోతున్నాం. అదే మన అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ చేసి పెట్టే కమ్మనైన telagapindi kura. రుచితో పాటు హెల్త్ పవర్స్ ఎక్కువగా ఉండి తక్కువ ఖర్చులో తక్కువ టైంలో రెడీ అయ్యే స్పెషల్ రెసిపీ ఈ telagapindi kura. మరి లేట్ చేయకుండా కుకింగ్ స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక కప్పు telagapindi ముక్కలు తీసుకోవాలి. ఈ telagapindi తెల్ల నువ్వుల్ని గానిగలో నూనె తీసిన తర్వాత మిగిలే పొడి రూపంలో ఉండే ఫైబర్ గుజ్జునే telagapindi అంటారు. చూస్తున్నారు కదండి ఎంత ఫ్రెష్గా ఉందో. మన విజయవాడలో మంచి telagapindi దొరకట్లేదండి. అందుకని నేను మా బావగారితో అనకాపల్లి నుంచి తెప్పించాను. అనకాపల్లి వైజాగ్ సైడ్ అయితే మంచిది, అలాగే ఫ్రెష్గా దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా పొడిలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి మనం ఇంట్లో వాడే ఆయిల్ గరిటెతో మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇరవై ఐదు ముప్పై వెల్లుల్లి రెమ్మలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ telagapindi కూరలో వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే కర్రీ అంత బాగుంటుందండి. అలాగే వెల్లుల్లి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా వెల్లుల్లి కొంచెం కలర్ మారిన తర్వాత అర చెంచా జీలకర్ర కూడా వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఈ కర్రీ కోసం నూట యాభై గ్రాములు telagapindi తీసుకున్నానండి. ముప్పై సెకండ్ల తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసి ఒక నిమిషం పాటు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం తర్వాత ఇందులో ఐదు పచ్చిమిర్చిని ముక్కలు చేసి వేసుకోవాలి. అలాగే మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉల్లిపాయ కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే అర టీ స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయ కొంచెం కలర్ మారే వరకు అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుకుందాం.
మనం ఏ కప్పుతో అయితే telagapindi తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి మూడు కప్పుల చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఈ కప్పుతో telagapindi తీసుకున్నానండి. దీనితోనే మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి వాటర్ని బాగా మరిగించాలి. చూస్తున్నారు కదండి, వాటర్ ఇలా మరగాలి. ఇలా వాటర్ పొంగిన తర్వాత ఇప్పుడే ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఏమైనా ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్లో ఒక కప్పు అంటే నూట యాభై గ్రాములు telagapindi వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మరో రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మరో రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి మళ్ళీ కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. ఇలా టోటల్గా ఐదు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసిన తర్వాత ఇక మళ్ళీ మూత పెట్టకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ telagapindi kura తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే షుగర్ పేషెంట్స్ ఈ telagapindi తినడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ చాలా కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే లేడీస్ ఈ telagapindi తరచుగా తినడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో మంచిది. అందువల్ల అందరూ తప్పకుండా అప్పుడప్పుడైనా సరే ఈ telagapindi kura చేసుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం ఎగిరిపోయి మన కర్రీ పొడి పొడిగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. అంతేనండి, రోజూ చేసుకొని తినే కూరల కన్నా ఎంతో ఆరోగ్యాన్ని అలాగే శరీరానికి కావలసిన బలాన్ని జత చేసే అద్భుతమైన telagapindi curry రెడీ అయిపోయింది.
ఈ కర్రీని వేడి వేడిగా అన్నంలో కలుపుకొని తింటే ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఈ కర్రీ ఓన్లీ రైస్లోకే కాకుండా చపాతీ, రోటీ, దోశలో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి చూశారుగా ఈ telagapindi రెసిపీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.